ఓం నమో శ్రీ వెంకటేశాయ. స్వామివారి గడ్డం యొక్క తెల్లదనం గురించి మీకు తెలుసా? ఎందుకు అది తెల్లగా ఉంటుందో మీకు తెలుసా? ఒకానొకప్పుడు స్వామివారి కంటి దగ్గర తెల్లదనం ఉండడానికి ఒక అందమైన కథ కూడా ఉందండి. ఒకప్పుడు తిరుమలలో భక్తుడు అనంతాళ్వార్ స్వామివారికి పుష్పాలు పెంచే తోటను సంరక్షిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక చిన్న బాలుడు, అది అసలు స్వామివారేనండి, తోట పనిలో అడ్డుగా వచ్చాడు. కోపంతో అనంతాళ్వార్ పువ్వుల తోట పనికి ఆటంకం కలిగించిన ఆ బాలుడిపై ఘాటి త్రోశాడు. అంటే గట్టిగా తోశాడు. అది స్వామివారి గడ్డంపై పడడంతో రక్తం కారింది. తర్వాత స్వామివారు ఈ బాలుడిని అనుగ్రహించి అనంతాళ్వార్ ఎంతో విచారం చెందాడు. అప్పటి నుండి ఆ గాయం గుర్తుగా మిగిలిపోయినది. దాన్ని కప్పివేయడానికి అనంతాళ్వార్ కర్పూరం పూశాడు. అప్పటి నుండి స్వామివారి గడ్డం దగ్గర తెల్ల మచ్చ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ కథ భక్తి, సేవ, స్వామివారి కృపను చాటి చెబుతుంది. ఓం నమో శ్రీ వెంకటేశాయ.